Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇటీవల చార్మినార్ వెళ్ళటం జరిగిందనమాట. డ్యూరింగ్ రంజాన్ సీజన్ ప్రతి సంవత్సరం వెళ్తాము, అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్ళటం జరిగింది. అసలు రంజాన్ టైంలో చార్మినార్ వెళ్తే ఎంత బాగుంటుందో, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ముస్లిం సోదరుల కంటే కూడా మనలాంటి వాళ్ళమే ఎక్కువ షాపింగ్ చేస్తామండి ఈ రంజాన్ టైంలో. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది డ్యూరింగ్ రంజాన్ అనమాట. ఎక్కడ చూసినా హలీము కౌంటర్స్, అదేవిధంగా ఈ పేనీలని అమ్ముతారండి, స్పెషల్ సేమియా లాంటిది. అసలు ఎంత బాగుంటుందో దాంతో చేసేటువంటి షీర్ కుర్మా ఇట్లాంటిది. చార్మినార్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారా అసలు ఆ రష్, ఆ హడావిడి అంతా. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 5:45 అయిందనమాట ఈవినింగ్. ఈ విధంగా ఉంది. కొంతసేపటికి మొత్తం లైట్స్ అన్ని ఆన్ చేస్తారండి. దాని గురించి వెయిట్ చేస్తున్నాను నేను. ఈవినింగ్ టైం రావడానికి కూడా రీజన్ అదండి. ఈవినింగ్ టైం ఆ వ్యూ చూస్తుంటే మనకు అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకెక్కడ చూసినా సరే bangles, different varieties of bangles, jewellery కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి. అసలు ఎన్ని రకాలు ఉంటాయో చెప్పలేము. కృష్ణదేవరాయల కాలంలో అట్లా రాసులుగా పోసి అమ్మేవారు, రత్నాలు ముత్యాలు అంటారు కదా, అట్లా ఎక్కడ చూసినా రాసులుగా పోసేసి ఉంటాయి అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, క్లిప్స్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, ఇదంతా ఎక్కడ చూసినా అవే ఉంటాయండి. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే అత్తర్ల గుమగుమలు ఇవన్నీ ఇప్పుడిప్పుడే లైట్స్ వేయటం స్టార్ట్ చేశారండి. చూస్తున్నారు కదా, ఇంకా చార్మినార్కి వేయలేదు. ముందు ఉన్నటువంటి ఆర్చికి మాత్రం మెల్లిగా లైట్స్ వేస్తూ ఉన్నారండి. అసలు ఎంత చూడముచ్చటగా ఉందో చెప్పలేను. ఇవన్నీ కూడా షూస్ అవి. ఇక్కడ చూసారా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టడ్స్, అదేవిధంగా different type of ear rings ఇవన్నీ. ఇంకా అలా ముందుకెళ్తే ఇదంతా సాంబ్రాణి సెక్షన్ అండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ అరోమాస్ అన్నమాట. అసలు ఎంత మంచి సువాసనగా ఉందంటే అసలు మార్కెట్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. నార్మల్ టైంలో చార్మినార్ వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఈ రంజాన్ సీజన్ లో చార్మినార్ వెళ్తే అసలు ఆ వైబే వేరండి. అది ఎక్స్పీరియన్స్ చేయవలసిందే అనమాట, మాటల్లో చెప్పలేము. చూసారా జన ప్రవాహం, అసలు ఎక్కడా కూడా మనకి సొంద అనేది లేదు, కిక్కిరిసిపోయి ఉన్నారు జనం అందరూ కూడా. But even though they will enjoy అనమాట. కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ నడవాలండి. జస్ట్ లైక్ that normal గా వెళ్ళిపోకూడదు. ఇంక ఇదంతా పెర్ఫ్యూమ్ సెక్షన్ అనమాట. ఇక్కడ మనము కావాలంటే కస్టమైజ్ కూడా చేసుకోవచ్చండి, మనకు కావాల్సినటువంటి ఇష్టమైన కాంబినేషన్స్ లో అనమాట. అదొక వెసులుబాటు ఉంటుంది అనమాట. చిన్న చిన్న బాటిల్స్, ఎంటీ బాటిల్స్ ఉంటాయి. వాటిల్లో మనకు కావాల్సిన ఫ్లేవర్స్, కావాల్సిన అరోమాస్ చక్కగా మిక్స్ చేసేస్తారనమాట. అది చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే చార్మినార్ కూడా లైట్ వేశారండి. ఇప్పుడు ప్యూర్ వైట్ కలర్ది వేశారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మెల్లమెల్ల మెరిసిపోతుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, కళ్ళకి విందుగా ఉందన్నమాట. ఇంకా తర్వాత మెల్లిగా మనకి బ్లాక్ కలర్స్ వేసారనమాట లైట్స్. అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, ఎంత అందంగా ఉందో చెప్పలేను. ఇంకా అక్కడ అందరూ కూడా చక్కగా పిక్స్ తీసుకోవడం అట్లా ఉందన్నమాట. మెల్లి మెల్లిగా చీకటి పడుతుంది. లైట్స్ వేసే టైంకి కొంచెం అట్లా వెలుతురుంది. సమ్మర్స్ కదండి, చీకటి కొంచెం లేట్ గానే పడుతుంది కదా. ఇంకా ఇక్కడ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కావచ్చు, అసలు సందు అనేది ఉండదండి ఎక్కడ చూసినా సరే. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ తోటి రోడ్స్ అన్ని నిండిపోయి ఉంటాయండి. అసలు షాపుల మధ్యలోంచి మనం నడుస్తాం అనమాట. షాపులతోటి నిండిపోయి కలకలలాడిపోతూ ఉంటుందండి మొత్తం చార్మినార్ చుట్టుపక్కలంతా కూడా. మీకు దగ్గరకు చూపిస్తున్నాను ఎట్లా ఉంది కలర్ఫుల్ చార్మినార్ అనేది. అసలు చూస్తూ ఉంటే మనకి ఆనందం పట్టలేమండి, అంత బాగుంటుంది. మూడు వైపులా చూపిస్తున్నాను ఇప్పుడు. అటు సైడ్కి వెళ్తే కనుక బ్యాక్ సైడ్, మళ్ళీ అటు సైడ్ కూడా మీకు వ్యూ చూపిస్తాను. 3 సైడ్స్ పిల్లర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. చార్మినార్ అంటేనే 4 మినార్స్ కదండి, 4 స్తంభాలు. ఇక్కడ మనకి different type of dry fruits కోకల్లలుగా దొరుకుతాయండి. మనకు అసలు కొన్ని తెలియని కూడా తెలియవు. అది కాకుండా డిఫరెంట్ ఫ్రూట్స్ కూడా జస్ట్ ప్యాక్ చేసి అమ్ముతారు అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉండి ఈవినింగ్ ఫాస్టింగ్ని విడుస్తారు కదండి, వెంటనే తినడానికి వీలుగా చక్కగా ప్యాక్స్ చేసి ఉంటాయి అన్ని రకాల ఫ్రూట్స్ని కూడా. నేను వాటిని షూట్ చేయలేదు, చాలా రద్దీగా ఉందన్నమాట. కానీ ఎక్కడ చూసినా సరే బండ్ల మీద అట్లా చక్కగా పెట్టేసి ఉన్నాయి. ఇక్కడేమో ఈ కొబ్బరి మామిడి అంటారు కదండి, ఆ మామిడి ఇట్లా అమ్ముతున్నాడు. చాలా బాగా అనిపించింది అనమాట. నిజం చెప్పాలంటే వాడిని చూడగానే నోరు ఊరిందండి, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ చార్మినార్ దగ్గరే అంటే దానికి ఆనుకుని మనకి భాగ్యలక్ష్మి దేవాలయం ఉంటుందండి, టెంపుల్ ఉంటుందన్నమాట. ఇదే చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు టెంపుల్ కూడా విజిట్ చేస్తారు, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు అనమాట. ఇంక ఇది బ్యాక్ సైడ్ అండి, ఇందాక ఫ్రంట్ వ్యూ చూపించాను కదా, ఇది బ్యాక్ వ్యూ అన్నమాట. బ్యాక్ సైడ్ అయితే అసలు చూసారా మొత్తం షాప్స్ తోటి నిండిపోయింది అనమాట. ఇంకా మేము ఇక్కడ వేడి వేడి చాయ్ తాగుతున్నామండి. ఈ చాయ్ చాలా ఫేమస్, దాని పేరేంటనేది మర్చిపోయాను నేను సడన్ గా. ఇంకా ఈ సమ్మర్ సీజన్లో ఇంత వేడిలో టీ ఏంటి అనుకోవచ్చు, కానీ ఆ టీ తాగే వాళ్ళకే తెలుస్తుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మేము మొత్తం అంతా ఎంజాయ్ చేసి మెల్లిగా రిటర్న్ స్టార్ట్ అవుతున్నామండి. ఇప్పుడు స్టార్ట్ అవ్వకపోతే మనం వెళ్ళలేమండి, రష్ ఉండే కొద్దీ పెరిగిపోతుంది అనమాట. తనకి ఈ సంవత్సరం కూడా రంజాన్ టైంలో చార్మినార్ వచ్చి ఎంజాయ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.